ఒంగోలులో ఉంటాను. ఆహ్, మా పాప హాస్టల్‌లో ఉంటుంది. జ్వరం అని తీసుకొచ్చి మొన్న చూయించాను నేను పదకొండో తేదీ. ఆహ్, జ్వరం తగ్గిపోయింది. ఫో నాలుగు రోజుల నుంచి బానే ఉంటుంది. హాస్టల్‌లో మళ్ళీ జాయిన్ చేయటానికని నేను ఒకసారి రీచెక్ చేసుకోవటానికి తెచ్చానండి. రిపోర్టులు జాయ్ హాస్పిటల్‌కి తెచ్చానండి.
ఎక్కడికి తెచ్చారు? హ్మ్.
ఇక్కడికొచ్చి రిపోర్ట్స్ తీస్తే ప్లేట్‌లెట్స్ తగ్గినాయని తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు. ఆహ్, పాప అంత యాక్టివ్‌గా ఉంది. ఎందుకు అట్లా తగ్గినాయని ఈళ్ళు అట్లా ఉన్నారని నేను బయట ఒకసారి చెక్ చేయటానికి ఇంకొక ల్యాబ్‌కెళ్ళి చేయించానండి. చేయిస్తే బాగా పుష్కలంగానే ఉన్నాయి, ఇబ్బందేం లేదు అన్నారండి. ఈడకొచ్చి అడిగాను నేను ఆ విషయం అడిగితే ఆహ్, మాది సిస్టమ్ ప్రాబ్లమ్ అని ఇంకొక ప్రింట్ తీసిచ్చారండి. మళ్ళీ అదే శాంపిల్‌ని మళ్ళీ చేసిచ్చారు. అప్పుడు మళ్ళీ ఫుల్‌గా ఉన్నాయి. ప్లేట్ ప్లేట్‌లెట్స్ ఫుల్‌గా ఉన్నాయి. మూడు లక్షల పైనే ఉన్నాయి. అది సారీ అండి, మా మిస్టేక్ జరిగింది అంటున్నారండి.
చేసే ముందు ఆ అమ్మాయి యాక్టివ్‌గా ఉందా? పాప?
పాప యాక్టివ్‌గా ఉంది.
ముందు గూడా ఫస్ట్ తారీఖు
ఫస్ట్ రోజు జ్వరం ఉంది. అప్పుడు కొంచెం ఇబ్బంది పడుతుంది. తర్వాత నాలుగు రోజులు గడిచినాయి. నాలుగు రోజుల నుంచి జ్వరం లేదు నేను. అదే.
ఇప్పుడు వి హ్మ్.
డాక్టర్ డాక్టర్ ప్లేట్‌లెట్స్ తగ్గినాయి.
హ్మ్.
ఆహ్, జాయిన్ అవ్వాలి, అర్జెంట్‌గా జాయిన్ అవ్వాలని చెప్పి ఐసీయూలోకి అడ్మిషన్ ఇచ్చారు.
ప్రధానంగా ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి?
మా డిమాండ్ ఏం లేదండి. న్యాయంగా న్యాయంగా ఉండాలి. ఇంకో పిల్లలకి ఇట్లా జరగకూడదు. ఇలా ఆ!
అంటే ఎలాంటి న్యాయం?
ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికీ రాకూడదని నా బాధ. క
ఎలాంటి న్యాయం?
వాళ్ళ మీద చ చర్యలు తీసుకోవాలండి.
హ్మ్.
జయ హాస్పిటల్ యాజమాన్యం మీద.
ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్ పేరేంటి?
ఆ! బ్యూలా అండి. మేడం బ్యూలా గారు డాక్టర్.
హ్మ్.
అదే.
ఓకే.
ఓకే.